వీరులు నడిచిన దారిలో ప్రజానాట్య మండలి శౌర్య, క్రియేటెడ్ బై రాజేష్ ఖన్నా. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం సామాన్యులే సాయుధులై సాగించిన సమర చరిత్ర. పాంచందొర అన్న బక్క రైతు బందూకులెత్తి దొరల తరిమిన చరిత్ర. ఆ వీరులు నడిచిన దారుల్లో వీర తెలంగాణ సాయుధ పోరాట చరిత్ర. వీరుల అడ్డా మన తెలంగాణ గడ్డ మీద. ప్రజానాట్య మండలి శౌర్యయాత్ర 2024 సెప్టెంబర్ 1వ తేదీ నుండి 24వ తేదీ వరకు. రండి, అందరం ఒక్క కాడ కూడి వీరగాథల్ని యాద్ చేసుకుందాం. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాల సందర్భంగా ప్రజానాట్య మండలి శౌర్యయాత్ర. శౌర్యయాత్ర వీరులు నడిచిన దారుల్లో 2024 సెప్టెంబర్ 1 నుంచి 17 వరకు వీర తెలంగాణ సాయుధ పోరాట బాట, వీధి వీధిలో మెరిసే నెత్తుటి పూదోట. అవును, మట్టి మనుషుల శౌర్యం, సమరయోధుల త్యాగం ప్రపంచ పటంలోనే తెలంగాణ నేలను వీర తెలంగాణగా సుస్థిరం చేశాయి. ఇక్కడి పల్లెల్ని ప్రజా యుద్ధ క్షేత్రాలుగా, ప్రజల్ని తుపాకీ తూటాలుగా తీర్చిదిద్ది మన ఘనతలు చరిత్ర పుటల్లో సువర్ణాక్షరాలై చిరకాలం వెలిగేలా చేశాయి. భారతదేశమంతటా సాగుతున్న స్వాతంత్ర ఉద్యమ ప్రేరణతో మొదలైన తెలంగాణ పోరాటం భూమి, భుక్తి, విముక్తి నినాదంతో ఆరంభమై కూలీ రేట్ల పెంపు, సామాజిక న్యాయ సాధన, అక్షరాస్యత, అందరికీ అభివృద్ధి, దోపిడీ అంతం, సమ సమాజ స్థాపన అనే దిశగా సాగింది. సంఘం పిలుపుతో వరదలా కదిలిన జనసైన్యం ఊరు ఊరున ఉద్యమ పతాకం అందుకుంది. తొలుత ఆంధ్ర మహాసభ అండతో సాంస్కృతిక సమరంగా మొదలై 1946 జూలై 4న కడివెండిలో దొడ్డి కొమరయ్య అమరత్వంతో సాయుధ పోరాట ఫిరంగులై పేలింది. ఈ మహోజ్వల పోరాటంలో దొరలు, జాగీర్దారుల దౌర్జన్య క్రీడలు, నిజాం సేనల నిరంకుశ దాడులు, రజాకార్ల దోపిడీ ఆకృత్యాలు, నెహ్రూ సైన్యాల అరాచకాలు ఎన్నో. వాటిని ఎదిరించి మట్టి కరిపించిన వీరగాథలు మరెన్నో. వీటన్నింటికీ సాక్షిగా నిలిచి ఎదురు తిరిగిన పల్లెలు ఈ నేలపై అనేకం.
ఐలమ్మ తిరుగుబాటు కేంద్రం పాలకుర్తి, తొలి గుత్పల సంఘం నిర్మాల నుంచి మొదలు పెడితే ఓ భైరాన్పల్లి, గుండ్రాంపల్లి, ధర్మాపురం, పులిగిల్ల, బాలెంల, సిరిసిల్ల, సూర్యాపేట, మానుకోట, కామారెడ్డిగూడెం, రాచకొండ, దేవరకొండ, నల్లగొండ, పిండిప్రోలు, కోయగూడెం, వరంగల్, నిజామాబాద్, ఆదిలాబాద్, హైదరాబాద్ ఇలా అన్ని ఉద్యమ కేంద్రాలే. కొమరం భీం, షేక్ బందగి వంటి వీరులు తిరుగుబాటు ప్రారంభిస్తే సాయుధ పోరాట నావకు రావి నారాయణ రెడ్డి, భీంరెడ్డి నరసింహారెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, దేవులపల్లి వెంకటేశ్వరరావు, కాచం కృష్ణమూర్తి, మల్లు వెంకట నరసింహారెడ్డి, ఆరుట్ల కమలాదేవి, మల్లు స్వరాజ్యం వంటి ఎందరో సారథ్యం వహించారు. పుచ్చలపల్లి సుందరయ్య, చండ్ర రాజేశ్వరరావు మహానేతలు మార్గనిర్దేశం చేశారు. 4000 మంది అమరుల రక్త తర్పణ, 3000 గ్రామాల్లో ప్రజారాజ్యం, 10 లక్షల ఎకరాల భూ పంపిణీ, వెట్టి చాకిరీ రద్దు ఇలా అనేక అంశాలకు పునాదిగా నిలిచింది వీర తెలంగాణ పోరాటం. నిజాం రజాకార్లను, నెహ్రూ సైన్యాలను మట్టి కరిపించి ఈ నేలను వీరభూమిగా రూపుదిద్దింది. ఈ మహత్తర పోరాటానికి ఇంధనం ప్రజా కళలే. దాశరథి, వట్టికోట, ముగ్ధు మొహిద్దీన్, సోయబుల్లా ఖాన్ వంటి సాహితీమూర్తులు తమ రచనలతో ప్రజల్లో స్ఫూర్తి రగిలిస్తే, సుద్దాల హనుమంతు, యాదగిరి లాంటి కళాకారులు ఊర్లకు ఊర్లను ఉర్రూతలూగించి కథనానికి కదిలించారు. ఆ పోరాట వారసత్వాన్ని కొనసాగిస్తున్న ప్రజానాట్య మండలి ఈ వార్షికోత్సవ వేళ వీర తెలంగాణ అమరులను స్మరించుకునేందుకు, ఉద్యమ పల్లెల్ని, యోధుల సమాధుల్ని సందర్శించేందుకు, ఆటపాటల్లో వారి ఆశయాల్ని నెమరవేసుకుని రేపటి దిశగా నడిచేందుకు, నడిపించేందుకు శౌర్యయాత్రకు సిద్ధమైంది. ఊరు ఊరు ఈ శౌర్యయాత్రకు స్వాగతం పలకాలి. శక్తికి మించిన ఈ యాత్ర నిర్వహణకు ఆర్థికంగా, ఆర్థికంగా మీ సహాయ సహకారాలు అందించాలి. కళాభివందనములతో ప్రజానాట్య మండలి, తెలంగాణ రాష్ట్ర కమిటీ.